గోదావరి నది తీరాన పచ్చని పొలాల మధ్యలో ఒక ప్రశాంతమైన గ్రామం వెలగపూడి. అక్కడొక ఎనిమిది ఏళ్ల బాలుడు ఉండేవాడు, విహాన్. అతను తెలివైనవాడు, ధైర్యవంతుడు, ఎప్పుడూ కలలతో నిండినవాడు. ఒక సాయంత్రం విహాన్ బావి దగ్గర ఆడుకుంటూ నీటిలో ఏదో మెరుస్తున్న కాంతిని గమనించాడు. రాయిని తాకగానే వెలుగులు చిమ్మాయి. కళ్ళు చూపు తెరిచేసరికి విహాన్ ఒక మాయా ప్రపంచంలోకి చేరిపోయాడు. చెట్లు మాట్లాడుతున్నాయి, జంతువులు పాటలు పాడుతున్నాయి, గాలి మెరుస్తుంది. ఆ సమయంలో పొడవాటి ఎర్రగడ్డమున్న మాంత్రికుడు ప్రత్యక్షమయ్యాడు. అతని పేరు అగ్నివర్ణుడు. మార్గంలో విహాన్కు ముగ్గురు సహాయకులు దొరికారు: నాగకన్య అన్విత, వృక్షరాజు మరియు గుడ్లగూబ వాయుష. వాళ్ళు మందర పర్వతం చేరినప్పుడు అగ్నివర్ణుడు మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. ఈసారి అతని ముఖంలో దుష్టమైన నవ్వు. విహాన్ అన్విత చెప్పిన మంత్రాన్ని గుర్తు చేసుకున్నాడు. తన గుండె ధైర్యంతో రాయిని పైకి ఎత్తి మంత్రాన్ని జపించాడు. వెలుగు మాయమైపోయింది. విహాన్ తిరిగి తన గ్రామంలోని పాత బావి దగ్గరున్నాడు. చేతిలో అదే మెరుస్తున్న రాయి. గ్రామం వైపు నడుస్తూ విహాన్ చేతిలోని రాయి మరోసారి మెరుస్తుంది.